అన్నా అన్నా, నా చూసావా?
నోరు మీద చింపంజనాయలా.
అమ్మా
ఆ రోజు పొలంలో ఆడిదెవరితో చూపించావు, అప్పటి నుంచే నా లైఫ్ రివర్స్ అయిపోయింది. దానికి కోయిలిపై చేస్తుంటే మళ్ళీ నీ చూడాలా కోసేస్తాను రే.
అబ్బా, నా పాయింట్ నీకు అర్థం కాలేదన్నా. నా డరస్ ఇందాకే ఇక్కడ పెట్టాను, ఇప్పుడేం కనపడట్లేదు.
డ్రస్సా? అదేదో తెలియదు కానీ అన్నం తిని మూతి తుడుచుకుందాం అనుకుంటే ఏదో గుడ్డ పిల్లకి కనిపించిందిరా, తుడుచుకుని ఎక్కడో పెట్టానే. ఇదిగో
అమ్మా thanks అన్నా. ఇదే నా డరసు.
అది నీ డ్రస్సా?
ఆ నా గోసి.
నీ ఎవరే దాంతో ఇందాక నేను మోహం కూడా తుడుచుకున్నా కదరా.
అమ్మో అమ్మో.
దేశద్రోహులంటే వీళ్ళే.
దేవుని నామానికి స్తోత్రములు. అందరికీ ప్రైజ్ the lord. మాది ఖమ్మం జిల్లా మధిర మండలం దేశినేనిపాలెం గ్రామం నుంచి వచ్చాం మేము. మేము ఫస్ట్ త్రీ టైమ్స్ వచ్చాము ఇక్కడికి. ఇరవై ఒక్క రోజు ఉపవాస ప్రార్థన కూడికల లాస్ట్ రోజు వచ్చాం మేము. దేవుడు మాతో అప్పుడు మాట్లాడాడు, కానీ నేను నమ్మలేదు. అయితే ఇక్కడ దేవుడు అందరితో పేరు పిలిచి అందరితో మాట్లాడుతుంటే అది నేను నిజం అనుకోలేదు. అయ్యో ఇది నిజం, డబ్బులు ఇచ్చి మాట్లాడుతున్నారేమో అని అనుకున్నాను. కానీ మా అక్కతో అక్కని లేపి పేరు అనగానే అమ్మో దేవుడు నిజంగానే ఉన్నాడు, దేవుడు నిజంగానే మాట్లాడుతున్నాడు అని నేను విశ్వసించాను. దేవుని నామానికి స్తోత్రం. నాతో మాట్లాడినందుకు కూడా దేవునికి వందనములు. చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే, చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నిజంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ దేవుడు ఉన్నాడు ఇక్కడ. ఈ వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారో ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి మాత్రమే చూడండి. అక్కడ ఉండి అయ్యో చేస్తాడా చేయడని అయితే మాత్రం అస్సలు అనుకోవద్దు. ఇక్కడికి వచ్చి మాత్రం ఈ అద్భుతాలను చూసి మాత్రమే మీరు విశ్వసించండి.
ఒరే మీ దేవుడి పిచ్చితో మీరు రోడ్లెక్కి వీడియోలు చేసి రచ్చలు చేసేదానికి మేము సమాధానాలు చెప్పాల్సి వస్తుందిరా మీకు. మా పనులు ఆపేసి మా బతుకు మమ్మల్ని బతకనీరు, మాకు అడ్డం వచ్చిర్రు. మళ్ళీ నా కొడకలారా దేశభక్తి, మేము దేశభక్తులము, కలిసిమెలిసి ఉండాలంటారు. ఇది ఎట్టవుతుంది? మేమేం చెప్తున్నాము, కావాలంటే కాళ్ళు పట్టుకుంటాము, దేవుడి పిచ్చి తగ్గిండి. భక్తి ఉండాలి తప్పు కాదు, దేవుడి పిచ్చి ఉండడం తప్పు. అర్థమైందా? ఆకలి వేసినప్పుడు అన్నం తినాలి, అన్నం తినడం కోసమే బతకూడదు, అది నీతి. ఎప్పటికి అర్థమవుతుందో ఏమో మీ మట్టి బుర్రలకు. ఎవడు టైం వస్తే వాడు చచ్చిపోతూ ఉంటాడు. అర్థమైందా? దేవుడు వచ్చి కాపాడడానికి స్వార్థం లేదు దేవుడికి. నువ్వు బతకడం వల్ల ఎవడికి లాభం లే, మన కుటుంబానికే మనకు లాభం లేదు మనం బతకడం వల్ల. అట్టాడే దేవుడికి ఏం లాభము, ఏం అవసరము? ఎప్పటికి అర్థమవుతుంది మట్టి బుర్రలకు? నీకు అర్థం కాదు. అర్థమైందా? ఇప్పుడు నేను రోడ్డు ఎక్కడానికి కారణం వాడు మణికంఠ. అర్థమైందా? అది అత్తిరాల పేరును మార్చాడు కారణం అది. ఈ ఎప్పుడు కాగుతాయి ఈ తలకాయ నొప్పులు.